హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా వీధిలోకి తాండ్ర అంకుల్ అయితే వచ్చారు. తాండ్ర తీసుకొచ్చారు. తాండ్ర చూసారు కదా, ఏదో టిఫిన్ పొట్లంలా కట్టి ఉంది అన్నట్టుంది కదా. మీలో ఎంతమందికి అండి ఇలా మామిడి తాండ్ర అంటే ఇష్టపడేవాళ్ళు? మా సైడ్ అయితే ఇది ఎక్కువ దొరుకుతుంది. నేనైతే ఇది అర కేజీ వచ్చేసి నూట ఇరవై రూపాయలు అని చెప్పారు. పావు కేజీ అనుకుంటాను. నేను ఎంత కేజీ అనేది అడగలేదు, కానీ ఈ ప్యాకెట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు అన్నారు. నేనైతే వంద రూపాయలకి అడిగాను, కానీ అంకుల్ అయితే ఇవ్వనన్నారు. నాకైతే పర్లేదు అనిపించింది. మీ సైడు ఇలానే ఎంత ఉంటుంది తాండ్ర అయితే ఇష్టం ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేసేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
నేను తీసుకున్న అంకుల్ గారి దగ్గర తాండ్ర అయితే మనకి ఇదిగోండి నాలుగు అచ్చులు అయితే ఇచ్చారు. నాలుగు అచ్చులు కలిపి నూట ఇరవై రూపాయలు అని చెప్పారు. అయినా కానీ మనకి మామిడి పండు ఎంత ఇష్టపడతారో మామిడి తాండ్రను కూడా అంతే ఇష్టపడతారు కదా. ఎందుకంటే మామిడి పండు కంటే మామిడి తాండ్రే ఎంతో టేస్టీగా ఉంటుంది నాకు తెలిసినంత మట్టుకి. మీకు ఒక విషయం చెప్పనా, ఈ తాండ్ర తయారు చేసే ప్లేస్ అయితే మా ఊరికి చాలా దగ్గర, దగ్గర దగ్గరగా ఒక ఆరు ఐదు కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఈ తాండ్ర తయారు చేయడం కానీ చూసిన వాళ్ళు అస్సలు తాండ్ర అంటే తిననే తినరు. కానీ నేను ఎలాగ అప్పుడు మా చిన్న వయసులో అయితే మేము ప్రతి ఎండాకాలంలోనే తాండ్ర తయారు చేస్తారు కదా, మేము ప్రతి సమ్మర్కి కూడా వెళ్ళేటోళ్ళం. కంపల్సరీ రెండు మూడు నెలలు ఉండేదన్నమాట తాండ్ర తయారు చేసే ఆ యొక్క అది తాండ్ర తయారు చేయడం మూడు నెలలన్నా ఉండేది. అలాగా మేమైతే ఒక నెల రెండు నెలలు వెళ్ళేటోళ్ళం అన్నమాట. అస్సలు తయారు చేయడం చూసిన వాళ్ళు అయితే అసలు తిననే తినరు. ఇంకా నేను ఎక్కువ చెప్పేస్తున్నానులా ఉంది. ఒకసారి ఈ తాండ్ర అయితే టేస్ట్ చేసేద్దాం. తయారు చేయడం చూడలేని వాళ్ళు అయితే కనుక చాలా ఇష్టపడతారు. మీకు ఇష్టమైనా మీరు ఎప్పుడైనా తాండ్ర తయారు చేయడం చూసారా? నాకు తయారు చేయడం చూసినా చూడకపోయినా చాలా ఇష్టం అండి తాండ్ర అయితే. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా ఇష్టమా? ఇష్టమైతే ఒక కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. బాయ్.